నమస్తే, welcome to big T V. నేను మీ గౌతమి. అయితే పొద్దు నుంచి మనం వింటున్నాము జానీ మాస్టర్ పైన లైంగిక వేధింపులు చేశాడు అని చెప్పి కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్లోనే ఆయన పైన కేసులు కూడా నమోదు చేశారు. అండ్ ఫీమేల్ కొరియోగ్రాఫర్ అంటే అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆమె పైన లైంగిక దాడులు, ఇది ఒకసారే కాదు చాలాసార్లు, అలాగే సొంత క్యారీవ్యాన్లో కూడా ఆమె పైన లైంగిక దాడులు చేసినట్టు కూడా ఆమె ఆరోపించింది. సో వద్దు అని చెప్పినా సరే పలు సార్లు ఆమె పైన లైంగిక దాడులకి ఆయన పాల్పడినట్టు కూడా కేసులు నమోదు చేశారనమాట. సో ఇప్పుడు వీటన్నిటి గురించి కూడా మాట్లాడుతూ మనతో పాటు ఉన్నారు Telangana dance association general secretary Basheer master గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. చెప్పండి.
అయితే మార్నింగ్ నుండి అసలు జానీ మాస్టర్ పైన వస్తున్నవి ఏవైతే ఉన్నాయో లైంగిక దాడులు అంటే లైంగిక వేధింపులకి గురి చేశారు అని చెప్పి, అంటే గతంలో కూడా జానీ మాస్టర్ పైన ఇట్లాంటివి రావడం జరిగింది.
Okay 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 okay.
సో మీకు తెలిసినంత వరకు జానీ మాస్టర్ ఎలాంటి వ్యక్తి, ఇవాళ వస్తున్న వార్తలపైన నిజ నిజాలు ఏంటన్న విషయాలు ఒకసారి చెప్పండి సార్.
ముందుగా అంటే ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే ఆయన ఒక పెద్ద కొరియోగ్రాఫర్, ప్రజెంట్ అయితే సౌత్ కొరియోగ్రాఫర్ అంటారు, సౌత్ పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ అనమాట. చాలా మంచి పేరు ఉన్నదంటే జానీ మాస్టర్కే. అప్పట్లో చూస్తే సలీం మాస్టరు, ఇప్పుడు కట్ చేస్తే జానీ మాస్టరు. అంటే అంత పేరున్న మనిషి ఇలా చేస్తాడా చేయడా అనేది రెండు ఇట్లో ఇప్పుడైతే ఒక ముద్ద కొట్టినట్టు. అది బయటికి వచ్చిందాకా మనం చెప్పలేం. ఇప్పుడు దీనికి అన్నిటికీ మొత్తం రుజువు తీయాలంటే పోలీస్ వాళ్ళే తీస్తారు. ఆ పోలీస్ శాఖ వారికి ఆల్రెడీ కేసు అయితే నమోదైందని ఆల్రెడీ అక్కడ అన్ని చోట్ల చూస్తున్నాం. ఇంకా ఆ కేసు పెట్టింది ఒక లేడీ కొరియోగ్రాఫర్. లేడీ కొరియోగ్రాఫర్ అయితే ఆయనకు అసిస్టెంట్గా చేయదు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అంటే అసిస్టెంట్ ఆయన కింద పనిచేసే ఆమెని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అంటారు. అసిస్టెంట్ కొరియోగ్రాఫరు ఒక మేల్ కొరియోగ్రాఫర్, ఒక ఫీమేల్ కొరియోగ్రాఫర్ ఉంటారు. అది పెద్ద సాంగ్ అనుకోండి, ఒక ఇద్దరు ఫీమేల్స్ ఇద్దరు మేల్ కొరియోగ్రాఫర్స్ ఉంటారు అనమాట. ఈ ఎట్లా అంటే ఇది సిచ్యువేషన్ ఎట్లా అంటే హీరోయిన్కి హీరోకి చెప్పే వాళ్ళని main choreo main assistant choreographer అంటారు. డాన్సర్లకు చెప్పే వాళ్ళని వాళ్ళని ఇంకొక మామ అసిస్టెంట్స్ అంటారు అనమాట. ఇప్పుడు ఇది సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే బయటకు వచ్చిందాక కూడా మేమేం చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు జానీ మాస్టర్ ఆయన ఒక టాప్లో ఉన్నాడు, ఆయన ఒక మంచి పెద్ద కొరియోగ్రాఫరు, ఆయన మీద పది రాళ్ళు వేయటానికి కాదు కానీ సిచ్యువేషన్ మొత్తం సాయంత్రం వరకు అయితే దీన్ని బయటికి వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ కొరియోగ్రాఫర్ మీద కేసు నడుస్తుందని చెప్పి మొత్తం టామ్ టామ్ అయింది కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు జానీ మాస్టర్ నాకు దాదాపు నాకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి పరిచయం. ఆయనకి మాకు యూనియన్ గొడవలు చాలా ఉన్నాయి, యూనియన్ గొడవలు ఉన్నాయి అంతే. పర్సనల్గా అయితే ఎప్పుడు కూడా ఆయన్ని మేమిద్దరం తిట్టుకోలే, మాట్లాడుకోలే. ఆయన నాకు కాల్ చేస్తాడు, నేను ఆయనకు కాల్ చేస్తాను. కానీ యూనియన్ గొడవలు అయితే ఉన్నాయి. అంటే యూనియన్లో అయితే మేము తెలంగాణ డాన్సర్స్ యూనియన్ జనరల్ సెక్రటరీగా నేను కావడానికి కారణం తెలుగు యూనియనే. తెలుగు యూనియన్ మా మీద చాలా కక్షలు కట్టి మమ్మల్ని ఒక కొరియోగ్రాఫర్ కాకుండా చేసిందనమాట. చాలాసార్లు ఎన్నో సిచ్యువేషన్లో ఆయన ఒక్కనే కాదు, ఆయనతో పాటు చాలామంది డాన్సర్లు కూడా పాత కేసులు కూడా ఆయన మీద ఉన్నాయి మా యూనియన్ నుంచి. కానీ ఏంటంటే ఇది ఈ ఈ గొడవ వరకు అయితే సాయంత్రం వరకు దీనికి కంట్రోల్ వస్తుంది అనమాట.
అది.
ఇది మీరు అన్నట్టు సాయంత్రం వరకు వస్తుంది అన్నది ఓకే మనకి.
ఓకే.
అయితే ఇప్పటి వరకు మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి జానీ మాస్టర్ని చూస్తున్నారు కదా, అండ్ ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఇటువంటి లైంగిక వేధింపులు కానీ ఉంటాయి, కాస్టింగ్ కౌచ్ ఉంటుంది, ముఖ్యంగా ఇండస్ట్రీలో ఉంటుంది అని అని కూడా మనం వింటూ ఉన్నాం.
చూస్తున్నా. ఆ, కం- అవును.
ఇప్పుడు ఈయన పేరు వచ్చింది. సో మహిళల పట్ల ఈయన ప్రవర్తించే తీరు కావచ్చు, అండ్ నిజంగానే క్యారీ వ్యాన్స్లోని ఇలాంటి కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే నేను చెప్పేది ఏంటంటే క్యార్వాన్స్లో అవి క్యార్వాన్స్లో జరుగుతున్నాయా లేకపోతే ఇప్పుడు అవుట్డోర్ షూట్స్కి వెళ్తారండి వీళ్ళు. అవుట్డోర్ షూట్స్ అంటే ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు చిన్న సినిమాలు అయితే చిన్న చిన్నగా ఇక్కడిక్కడ చేస్తారు. పెద్ద సినిమాలలో ఇప్పుడు బ్యాంకాక్, థాయిలాండ్, అమెరికా లేకపోతే సౌత్ ఎటన్నా దూరం వెళ్ళాలి. దూరం వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందంటే వీళ్ళతో కంపల్సరీ జర్నీ ఉంటుంది. కంపల్సరీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ బాయ్ ఉండాలి, గర్ల్ ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయంటే కంపల్సరీ పక్కన వాళ్ళకి కూడా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే ఎవరైనా మహిళనే, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అయినా మహిళనే, ఆయన భార్య అయినా మహిళనే, మా భార్య అయినా మహిళ, కానీ మహిళలను గౌరవించడం నేర్చుకోవాలి. ఒకటి గతంలో పెట్టిన కేసు కూడా మీకు అది నిజమని తెలిస్తే మాత్రం సాయంత్రం కూడా నేను కొన్ని మీకు చెప్తా, ఈ బిగ్ టీవీ ద్వారానే చెప్తా. ఓకే, ఎందుకంటే ఎవరైనా మహిళనే కాబట్టి ఏదైనా అది చేయడం తప్పే. అది అది సాయంత్రం వరకు మనం ఆగుదాం. ఎందుకంటే సిచ్యువేషన్ ఏందనేది అది నిజమా కాదా అనేది తెలిసిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక పెద్ద రేంజ్లో ఉన్నాడు, పెద్ద కొరియోగ్రాఫర్ కాబట్టి
కానీ ఆయన ఎంత రేంజ్లో ఉన్నప్పటికీ ఇది నిజం కాంది, ఆ అమ్మాయి వెళ్ళి ఫిర్యాదు చేయదు, పోలీసులు కూడా ఎటువంటివి ఆలోచించకుండా వెంటనే కేసు అయితే తీసుకోరు కదా.
అదే అందుకోసమే మనం ఏమంటున్నామంటే ఆ కేసులు పోలీసులు తీసుకున్నారు కాబట్టి ఆ అమ్మాయి కూడా మాట్లాడుతుంది కదా. ఇప్పుడు జస్ట్ అమ్మాయిని కూడా ప్రెస్ మీట్లో తీసుకుంటారు, జానీ మాస్టర్ని ప్రెస్ మీట్లో తీసుకుంటారు. దీనికి ఇది ఇది చిన్నదైతే కాదు, చాలా పెద్దది అవుతుంది. ఎందుకంటే ఒక సౌత్ కొరియోగ్రాఫర్ అలాగే నేషనల్ కొరియోగ్రాఫర్ కాబట్టి దీన్ని సామాన్యంగా అయితే బయటికి రానియరు. అంటే బయటికి రానియరు మీన్స్ అంత ప్రెస్ మీట్ ద్వారానే బయటికి తెస్తారు. ఏం తెచ్చినా ప్రెస్ మీట్, అమ్మాయి ప్రెస్ మీట్ మాట్లాడుతుంది, ఆయన ప్రెస్ మీట్ ఇస్తాడు, పోలీసు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ ఇస్తారు. కాబట్టి అది కొంచెం బయటకు వచ్చిన తర్వాత నేను కూడా కొన్ని చెప్తాను.
కానీ ఇప్పుడు ఎందుకు మీరు చెప్పాలనుకోవట్లేదు? మరి భయపడుతున్నారా వాళ్ళు ఆల్రెడీ పెద్ద ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఉన్నారు కాబట్టి అని చెప్పి?
అంటే చెప్పాల అలా అలా ఏం లేదు, భయం లేదు, ఏం లేదు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మనం తెలియని దాన్ని బయట పెట్టడం ఇప్పుడు ఎలా ఉందంటే పోలీసు వాళ్ళు బయటికి తెచ్చిన తర్వాత మనం చెప్పడం వేరు. అందుకోసమే ఏ కొరియోగ్రాఫర్ అయినా అసిస్టెంట్ని, సైడ్ డ్యాన్సర్లని కొంచెం జా వాళ్ళని ఒక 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 కన్ను వేయకుండా వాళ్ళ మీద కూడా అంటే జాలి పెట్టాలి. ఇప్పుడు ఒక అసిస్టెంట్కే ఎక్కువ పని ఉంటుంది, కొరియోగ్రాఫర్ కంటే కూడా అసిస్టెంట్కే చాలా పని ఉంటుంది. అసలు సిచ్యువేషన్ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది కూడా చూద్దాం. కానీ ఇంకోటి ఏంటంటే ఎంత పెద్ద కొరియోగ్రాఫర్ అయి ఉండి అది చేసిండా తెలియదు. ఇంకోటి ఏంటంటే జానీ మాస్టర్ మీద కూడా ఇప్పుడు రీసెంట్గా ఒకటి ఏం తెలిసిందంటే ఆయన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాడని తెలిసింది. మరి అది చేయబట్టికి ఏమన్నా ఆయన మీద ఏం చేస్తురా అనేది మనం చూద్దాం. వెయిట్ అండ్ సీ అంతే, వెయిట్ వెయిట్ చేసి చూద్దాం,
సో ఇప్పుడు ఓకే, జానీ మాస్టర్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇదే కాకుండా అక్కడ శేఖర్ మాస్టర్ ఉన్నారు.
మాట్లాడుకుందాం.
అండ్ గతంలో కూడా వీళ్ళు ఆల్రెడీ స్క్రీన్ ముందే ఆ అమ్మాయిల పట్ల చాలా అసభ్యకరమైన డైలాగ్స్ వేయడం కావచ్చు, లేకపోతే మాట్లాడే విధానం కావచ్చు, అలా ఉంటుంది.
అవును అవును అవును.
అండ్ ఆఫ్ the camera కూడా ఇట్లాంటివి ఉంటాయని చెప్పి ఇవాళ చాలామంది నమ్ముతున్నారు. అరే జానీ మాస్టరే కాదు, ఇంకా దీని వెనక చాలామంది మాస్టర్లు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా బయటికి తీసుకురండి అని చెప్పి. మో సో మీరేమంటారు మరి?
అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ప్రతి ఒక్క కొరియోగ్రాఫరు చాలా కష్టపడి కొరియోగ్రాఫర్ అవుతాడు. కొరియోగ్రాఫర్ కాని వాళ్ళు, మాలాంటి వాళ్ళు, మేము ఎప్పుడో టూ థౌజండ్ త్రీలో త్రీలో వచ్చి సినిమా కార్డు కోసం చాలా చికాకు పడి ఇబ్బందులు పడి ఎంతమంది మోసం చేస్తే ఇప్పుడు సోషల్ మీడియాని పట్టుకొని ఈ రేంజ్లో ఉన్నాం. అది కూడా ఎంతమంది అవమానపరిచి ఎంతమంది తిడుతున్నారో, మంచి చేసినా తిట్టుడే, మంచి చేయకపోయినా తిట్టుడే, డ్యాన్స్ చేసినా తిట్టుడే, ఏం చేసినా తిట్టుడే. డీలో కూడా నన్ను చాలామంది అవ అవమానపరిచారు. కానీ ఒక కొరియోగ్రాఫర్ స్థాయి వచ్చినప్పుడు పేరును నిలబెట్టుకోవటం ముఖ్యం, అవునా కదా? అది లేడీ కానీ జెంట్ కానీ ఒక కొరియోగ్రాఫర్ అంటే అది గాడ్ గిఫ్ట్. ఇప్పుడు అది చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి. అట్లాంటి అదృష్టం ఉన్నప్పుడు అంత పెద్ద కొరియోగ్రాఫర్ అయినప్పుడు ఇలా చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దు ఎవరైనా కానీ. అది చీప్ ట్రిక్సే అంటారు దాన్ని. చీప్ ట్రిక్స్ ప్లే చేసి ఒక అమ్మాయిని అనుభవించడం చాలా తప్పు. ఒక అమ్మాయిల పాటు అంటే ఎలా వాళ్ళని ఒక ఒక రే వేరేలోగా చూడటం చాలా తప్పు. ఎందుకంటే కొరియోగ్రాఫర్కి ముఖ్యమైనది ఏంటంటే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్సే ముఖ్యం. ఆయన ఏదో కొన్ని స్టెప్పులు చెప్తారు కానీ వీళ్ళ స్టెప్పులు కాపీ చేసేదే ఎక్కువ ఉంటుంది. అది చాలా అయితే తప్పు, అది ఎవరికి జరిగినా తప్పే.
ఆయన పెద్ద కొరియోగ్రాఫరు, ఆయన వెనక్కి ఇవాళ చాలా మంది ఉన్నారు.
అవును అవును
ఒకవేళ ఇది రుజువు కాదు, ఇది కూడా యథాతిథి కేసులాగే అని చెప్పి క్లోజ్ కానీ చేసినట్లయితే మీరు ఏం చేస్తారు మరి? దీనివల్ల అన్యాయం అయిపోయిన వాళ్ళ గురించి మరి అట్లనే మీరు ఆపేస్తారా, మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడతారా?
కంపల్సరీ మాట్లాడతాం. మా యూనియన్ మా యూనియన్ తరపు నుంచి ఆ అమ్మాయికి నేను మంచి సపోర్ట్ ఇస్తాను. Telangana union, Telangana cinema dancers union నేను జనరల్ సెక్రటరీ కాబట్టి అమ్మాయి తరపు నుంచి నేను అమ్మాయితో మాట్లాడటం వెళ్ళి, వాళ్ళ యూనియన్తో మాట్లాడటం వెళ్ళి, ఎందుకంటే ఇప్పుడు ఒక డాన్సర్ల పట్ల ఆల్రెడీ కాస్టింగ్ కౌచింగ్ గురించి మీకు తెలిసిందే. ఒక డాన్సర్ని, ఒక కొరియోగ్రాఫర్ని, ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని కూడా ఇలా చేస్తున్నారా, ఇలా ఎందుకు చేస్తున్నారు మీ యూనియన్ వాళ్ళు అనేది మా యూనియన్ నుంచి అయితే కంపల్సరీ మేము మాట్లాడి అమ్మాయికి కంపల్సరీ సపోర్ట్ చేస్తాం పక్కా.
ఓకే. సో మీ వరకు ఇప్పటి వరకు ఏవైనా అట్లాంటివి వచ్చాయా సార్? ఎందుకంటే ఏదైనా సరే ఒక ఆఫర్ ఇవ్వాలన్నా వెంటనే ఇవి అడుగుతున్నారు కదా.
అట్లాంటి అయ్యో అస్ ఒక చిన్న ఆఫీస్ తీసుకోవటం, చిన్న కెమెరా పెట్టుకోవటం, అమ్మాయిల్ని ఇన్స్టాగ్రామ్లో కామెంట్లు పెట్టి అమ్మాయిని అను అనుభవించే వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇంతమందిని చూసిన. కానీ ఇదేంటంటే బయటకు వచ్చింది కాబట్టి తెలిసింది, బయటికి రాని వందలు నడుస్తున్నాయి. చిన్న సినిమా అండి, వాళ్ళు తీసే ఐదు లక్షల సినిమాలకి ఐదు హీరోయిన్లను మాస్తారు. క్యారెక్టర్ ఒక క్యారెక్టర్కి వంద మంది హీరోయిన్లు మాస్తారు. అమ్మాయి ఓకే అన్నదా అమ్మాయిని పిలవటం, నాలుగు నాలుగు సీన్లు చేయటం అయిపోతుంది. ఫోటోలు దాకా వస్తే మిమ్మల్ని ఫోటోలు తీసుకుంటారు, ఏదో నాలుగు ఫోటోలు తీసుకుంటారు. వచ్చిన తర్వాత ఇగో పదివేలు నీకు ఇన్ని ఫోటోలు పంపిస్తా అని కూడా చాలామంది గుమ్మం దాకా వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఇంతమంది ఉంటారు. అమ్మాయిలు అమ్మాయిలు ఏంటంటే చాలామంది సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఇక్కడ చేసేది ఏం లేదు, కానీ బాధలు పడి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఉన్నారా లేరా? చాలామంది ఉన్నారు. తెలిసిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఏదో నాకు ఒక లక్ష ఫాలోవర్స్ రాగానే నా అంత తోపు తుడంగా లేడనుకుంటారు, కానీ లక్ష ఫాలోవర్స్ కూడా వేస్ట్ అండి. సినిమా ఫీల్డ్కి వస్తే ప్రతి ఒక్కడు సి అంటే సిగ్గుండదు, మా అంటే మానం ఉండదు, నీ అంటే నిజాయితీ ఉండదు. సినిమా అన్నిటికీ తెగబడి సినిమా ఫీల్డ్కి వస్తేనే రాండి. వచ్చిన తర్వాత నన్ను అది చేసిండు ఇది చేసిండు అని చెప్పి మీ పేరు పోగొట్టి బదలాం చేసుకొని పోవడం తప్ప వేరే ఏం లేదు. అవునా కదా?
ఓకే.
అది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో చూస్తున్నా.
ఓకే.
నేను వచ్చి ట్వంటీ త్రీ ఇయర్స్ సినిమా ఫీల్డ్కి వచ్చి నన్నే మోసం చేసిర్రు సినిమా ఫీల్డ్లో. నాకు అప్పుడు అది చూపిస్తా ఇది చేపిస్తా అని చెప్పి వందల మంది మోసం చేసిర్రు. కానీ పేర్లు చెప్పుకోలేక కాదు, కానీ వేస్ట్, చెప్పుకుంటే లాభం ఏముంది, మన ఇజ్జతే పోతుంది, అవునా కాదు? అది
సో ఇప్పటి వరకు ఏంటంటే మీరు ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలనుకుంటున్నారు అనమాట.
అంతే. ఈవినింగ్ వరకు అయితే నేను వెయిట్ చేస్తానండి. మా యూనియన్ తరపు నుంచి కూడా మా యూనియన్ కూడా మీటింగ్ పెట్టుకుంటాం. మా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వీళ్ళందరం కూడా కూర్చొని మాట్లాడతాం. అసలు ఏం జరిగింది, అమ్మాయికి అలా జరిగిందా లేదా కనుక్కొని ఆ పోలీస్ స్టేషన్ కాడ కూడా వెళ్ళి ఆ అమ్మాయికి జరిగితే మాత్రం, నిజంగా జరిగితే మాత్రం పక్కా మా యూనియన్ నుంచి సపోర్ట్ పక్కా ఉంటుంది.
ఓకే. సో ఇదండి బషీర్ మాట బషీర్ మాస్టర్ గారి మాటలో మనమైతే విన్నాం కదా. సో ఈవినింగ్ వరకు వెయిట్ చేద్దాం, ఎందుకంటే ఈ న్యూస్ ఇప్పుడే మనకి ఇంతలా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అసలు దీని వెనక నిజ నిజాలు ఏంటి, ఇప్పటి వరకు కూడా జానీ మాస్టర్ కూడా రియాక్ట్ అవ్వలేదన్నమాట. సో ఆయన రియాక్ట్ అయిన తర్వాత అలాగే ఇప్పుడు ఎవరైతే కేసు పెట్టారో ఆ అమ్మాయి కూడా రియాక్ట్ అవ్వాలి. అండ్ రియాక్ట్ అయిన తర్వాత దీనిలో నిజ నిజాలు ఎంతవరకు ఉన్నాయి, ఒకవేళ ఇదిగా నిజంగానే అయితే సో ఇంకా ఈయన దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను ఈవినింగ్ బయటకు వచ్చి మాట్లాడతానని అయితే చెప్తూ ఉన్నారు. మరి చూడాలి మరి అసలు దీని వెనక ఏం జరుగుతుంది ఏంటి, సో జానీ మాస్టర్ దీని వెనక రియాక్ట్ అవుతారా అవరా, అసలు ఎందుకని వాళ్ళు కేసు పెట్టాల్సి వచ్చింది, సో వీటన్నిటి గురించి ఇంకా మనం ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సి ఉంది అని అయితే బషీర్ బషీర్ మాస్టర్ చెప్తూ ఉన్నారు. Cameraman Lakshmikanth, Gautami reporting, Hyderabad.
For more videos like this, subscribe Big T V channel.